హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏం చేస్తున్నారు? చూసేసారా స్టార్ మాలో? స్టార్ మాలో ఇంకా చూడకపోతే అదేంటో ఇప్పుడు చూసేయండి. కార్తీక దీపం లేటెస్ట్ ప్రోమో అయితే వచ్చేసిందనమాట. అయితే ఏంటి అంటే దాసు అయితే కార్తీక్ అయితే నిజం చెప్పేశాడు. హాస్పిటల్ కానీ అయితే నిజం చెప్పేశాడు కార్తీక్ అయితే. దశరథ దాసు అయితే ఒక్కసారిగా కార్తీక్ అయితే షాక్ అయిపోతాడు. జ్యోత్స్న ఎవరు అని అడుగుతాడు. నా కూతురు అని చెప్పేస్తాడు. ఏం జరిగింది, దీపని ఎలా మార్చింది, ఇదంతా పారదర్శనం చేసిందని హాస్పిటల్ కాడైతే దాస్ అయితే చెప్పేస్తాడు. మరి దీప బ్రతుకుతుందా? దీపని ఎలా వారసురాలు చేస్తాడు? శివనారాయణ ముందు దీపనే అసలైన వారసురాలని ఎలా చెప్పబోతున్నాడు కార్తీక్? ఇదంతా వేరే వేరే లెవెల్ ఎపిసోడ్స్ అయితే వస్తున్నాయి. ప్లీజ్ ఎవరు మిస్ కాకుండా మన ఛానల్లో 5 మినిట్స్లో ఈరోజు ఏం ఎపిసోడ్ జరిగింది, ఎలా ఉండబోతున్నాయి అనేది చూసేయండి. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. డైరెక్టర్ గారు మంచి టీఆర్పీ రేట్స్ వస్తాయి. Thank you అండి మీరు ఇలాంటి స్టోరీ పెట్టినందుకు.